అందరికీ నమస్కారం. పిల్లలు పుట్టగానే వాళ్ళకు ఉన్న బొడ్డు తాడుని పూర్వకాలంలో తాయెత్తు రూపంలో వే దాచిపెట్టి పిల్లలకి మొలతాడుగా ఉంచుతారు. అదే ఇప్పుడు అనేక చికిత్సలకు మూల వస్తువుగా మారింది. ఎందుకంటారా? బొడ్డు తాడు వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలేంటి? పిల్లల స్టెమ్ సెల్స్ స్టోర్ చేస్తున్న వాళ్ళ సంఖ్య రోజు రోజుకి పెరుగుతుంది. అయితే ఈ స్టెమ్ స్టోర్స్ చేయాలి అన్న విషయం తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. బేబీ స్టెమ్ సెల్ ఎందుకు స్టోర్ చేయాలి, ఎక్కడ స్టోర్ చేయాలి, దానివల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి ఇప్పుడు తెలుసుకుందాం. భవిష్యత్తులో ఎదురయ్యే ఎలాంటి రోగాలకైనా శరీరంలోని నిరోధక శక్తి పెంచడానికి స్టెమ్ సెల్స్ ఉపయోగపడతాయి. స్టెమ్ సెల్స్ అంటే బొడ్డు తాడును జీవితకాల అవసరాలకు దాచుకుంటారు. దీన్నే స్టెమ్ సెల్స్ అని పిలుస్తారు. తల్లి గర్భంలో ఉన్న శిశువుకు పోషకాలను అందించేది బొడ్డు తాడు. పుట్టగానే శిశువు బొడ్డు భాగంలో ఉన్న ఈ తాడును కత్తిరించి ఇందులో విలువైన మూలకణాలు పుష్కలంగా ఉంటాయి. ఈ మూలకణాలే ఆధునిక వైద్య పరిశోధనలకు, చికిత్సలకు మూల వస్తువులుగా మారాయి. దెబ్బతిన్న శరీర భాగాలను మూలకణాల సాయంతో బాగు చేయవచ్చని పరిశోధనలో వెల్లడయ్యింది. మూలకణాలను ఆయా శరీర భాగాల్లోకి ప్రవేశపెడితే తిరిగి అక్కడ నూతన కణాలు ఏర్పడి వ్యాధిని నయం చేస్తున్నాయి. ఒకసారి స్టెమ్ సెల్స్ దాచుకుంటే షుగర్, బీపీ నుంచి క్యాన్సర్ వరకు వయసు పెరిగిన తర్వాత బాధించే రోగాల నుంచి ఎలాంటి ఖర్చు లేకుండా తేలికగా బయటపడవచ్చు. స్టెమ్ సెల్స్ ద్వారా చికిత్స బట్టతల, వినికిడి సమస్యలు, షుగరు, స్ట్రోక్, పెద్ద పేగుల్లో వచ్చే సమస్యలు, రక్తనాళాల సమస్యలు, జ్ఞాపక శక్తి, మెదడుకు గాయాలు వంటి ఎన్నో సమస్యలకు స్టెమ్ సెల్స్ ద్వారా చికిత్స అందించవచ్చు. ఒకవేళ శరీరంలో ఒక భాగంలో కణాలు దెబ్బతింటే మూల కణాలను ఇంట్రావీనస్ పద్ధతిలో మనిషి శరీరంలోకి ప్రవేశపెడతారు. దీంతో మూల కణాలు దెబ్బతిన్న ప్రాంతాలు లేదా గాయపడిన ప్రాంతాల వరకు వెళ్ళి అక్కడ ఉన్న వాపును తగ్గించి ఆయా భాగాలకు రక్త ప్రసరణ సజావుగా జరిగేలా చేస్తాయి. దీంతో ఆ వ్యాధి నుండి బయటపడవచ్చు. ఎనభై రకాల వ్యాధులకు చికిత్స శరీరంలో వివిధ రకాల భాగాల్లో లభించే మూల కణాలతో ఎనభై రకాల వ్యాధులకు చికిత్స అందించవచ్చునని ఇప్పటి వరకు జరిగిన పరిశోధనలు తేల్చాయి. ఇప్పటికే స్టెమ్ సెల్స్ చికిత్స ఎయిడ్స్, అల్జీమర్స్, డయాబెటీస్, గుండె జబ్బులు, లివర్ వ్యాధులు, మెదడు, వెన్నెముక గాయాలు, స్ట్రోక్, గర్భాశయ సమస్యలకు మూలకణాలతో చికిత్స చేయగా సానుకూల ఫలితాలు వచ్చాయి. స్టెమ్ సెల్స్ మానవ శరీరంలో అన్ని రకాల టిష్యూస్, అవయవాలు, వ్యవస్థలకు మళ్ళీ రీజనరేట్ చేయగలవు. ఇవి రెండు వందల రకాల టిష్యూలను పునరుత్పత్తి చేయగలుగుతున్నాయి. అవయవాలకు ఒక్కో స్టెమ్ సెల్ ఎర్ర రక్త కణంగా, నరాల కణంగా, కండరాల కణంగా విడిపోగలవు.
గలుగుతుంది. పునర్నిర్మించే సత్తా, రిపీట్ చేసే గుణం, డ్యామేజ్ అయిన కణాన్ని మళ్ళీ పునర్నిర్మించే సత్తా, అనారోగ్యానికి గురైన అవయవాన్ని మళ్ళీ మామూలు స్థితికి తీసుకొచ్చే సత్తా కలిగి ఉంటాయి. ప్రపంచవ్యాప్తంగా స్టెమ్ సెల్స్ ఇరవై ఇరవై ఐదేళ్లుగా ఉపయోగిస్తూ ముప్పై వేల ట్రాన్స్ప్లాంట్ని సక్సెస్ఫుల్గా నిర్వహించాయి. కుటుంబ సభ్యులకు చాలా తేలిగా మ్యాచ్ అవుతున్నాయి. ఉదాహరణకు ఇతర మార్గాల ద్వారా స్టెమ్ సెల్స్ తీసుకోవాలంటే ఆరుకి ఆరు శాతం కలవాలి. అదే బొడ్డు తాడు నుండి తీసుకుంటే ఆరుకి నాలుగు శాతం మ్యాచ్ అయితే సరిపోతుంది. చాలా వేగంగా కణాలను పునరుత్పత్తి చేయగలుగుతాయి. అందుకే బేబీ స్టెమ్ సెల్స్ స్టోర్ చేయడంపై ఎక్కువ బాధ్యత పెరిగింది. మరి ఇదండి బొడ్డు తాడు గురించి ఇంత మంచి వివరణ. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.